హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to my YouTube channel. ఈరోజు నేను G+1 పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేసిన బ్రాండ్ న్యూ హౌస్తో ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క details, price details, location details అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ వచ్చేసి 141 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారండి. నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. హౌస్ ముందర ఉన్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఈ హౌస్కి ఇండివిజువల్గా బోర్ వేయించారు. గ్రౌండ్ ఫ్లోర్లో స్పేసెస్గా ఉన్నటువంటి 3 BHK provide చేశారు. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా మంచి ఫినిషింగ్ ఉన్నటువంటి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ వేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హాల్లో ఉన్న సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ వచ్చే విధంగా విండోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా నార్త్ వైపుకి మెయిన్ డోర్ ఇచ్చారు. అండ్ ఈస్ట్ వైపు సెకండ్ డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కిచెన్లో ఉన్న ప్లాట్ఫామ్ చూపిస్తున్నాము, షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ అనేది రావడం జరిగిందండి. చాలా నీట్గా రావడం జరిగింది. బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఈ హౌస్ అనేది లొకేట్ అయి ఉంటుంది. బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. విజ్ఞాన్ హై స్కూల్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. లిబ్రా ఎవెన్యూ బ్యాక్ సైడ్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. ప్లాటినం సిటీ అనే వెంచర్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది క్లియర్గా కవర్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే 24x53 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. 141 స్క్వేర్ యార్డ్ అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్న సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ నీట్గా వర్క్ అనేది చేయించడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. చాలా నీట్గా వాష్రూమ్ రావడం జరిగింది. పెద్ద సైజుగా ఉన్నటువంటి వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 10 to 11 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. టీసీఎస్ ఆదిబట్లకి 5.5 కిలోమీటర్ టు 6 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్కి 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఎయిర్పోర్ట్కి 13 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఈ హౌస్ అనేది లొకేట్ అయి ఉంటుందండి. నాదర్గుల్లో ఉంటుంది. బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి కేవలం 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హౌస్ అన్నది. ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 బెడ్రూము అండ్ ఒక రూమ్ అనేది రెంట్కి ఇచ్చుకున్నట్లయితే టోటల్గా మనకి 15,000 to 16,000 rental income వస్తుందని చెప్తున్నారు. బిల్డింగ్ ఒక ఎలివేషన్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK cover చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHKకి సంబంధించిన మెయిన్ డోరు చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ బాల్కనీ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరిగింది. మెయిన్ డోరు చౌకోట్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా రావడం జరిగింది. 100% వుడ్ తోటి వర్క్ చేయించారు. వాస్తు మెయింటైన్ చేస్తూ ఈస్ట్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. స్పేషియస్గా ఉన్నటువంటి హాల్ ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ డోర్ అనేది చూపిస్తున్నామండి. ఇది వచ్చేసి ఈస్ట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ అనేది రావడం జరిగింది. కామన్ వాష్రూమ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను కిచెన్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కిచెన్ ఏరియా చాలా పెద్ద సైజుగా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్ చెక్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్తో ఫ్లోరింగ్ చేశారు. ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. కిచెన్ దగ్గర ఉన్నటువంటి పూజా రూమ్ అనేది కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను మాస్టర్ బెడ్రూమ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే విశాలంగా రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అనేది పెద్ద సైజుగా రావడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్గా రావడం జరిగింది. అండ్ వాష్రూమ్ పైన వచ్చేసి లోరూప్ రావడం జరిగింది. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ వేశారు వాష్రూమ్లో. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ వేశారు. ఇప్పుడు వచ్చేసి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే పెద్ద సైజు రావడం జరిగింది. షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ వాల్కి వచ్చేసి బ్యూటిఫుల్గా కలర్స్ ఇవ్వడం జరిగింది. నీట్గా ఫినిషింగ్ వచ్చే విధంగా వర్క్ చేయించారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ రావడం జరిగింది. వాష్రూమ్లో వాల్కి టైల్స్ ఇచ్చేసారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా చూపిస్తూ ప్రైస్ డీటెయిల్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియాలో సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి టెర్రస్ పైకి రావడం జరిగిందండి. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఈ హౌస్ నియర్ బై చూసుకున్నట్లయితే ఫుల్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయింది. అండ్ మంచి ఏరియాలో ఉంటుంది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అన్నది 1,16,00,000 చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to 80% bank loan available ఉంది. Thank you అండి. Thank you so much.